హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ పేపర్ అనేది ఎన్ ఫార్టీ టూ అనమాట. ఈ డిజైన్ కొత్త డిజైన్ అనేది ఎలా కుట్టాము ఏంటి అనేది పూర్తిగా తెలుసుకోండి. అతి తక్కువ ధరలో ఈ డిజైన్స్ అనేవి మీకు అందజేస్తున్నాం. ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలనేది తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఈ వీడియో ఉంది, మీరు చక్కగా చూస్తే ఈ డిజైన్ ఎలా కుట్టాలో మీకు చాలా చాలా ఈజీగా చూపించడం జరిగింది.
హాయ్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ పేపర్ అనేది ఎన్ ఫార్టీ వన్. ఇది ఇది చాలా తక్కువ టైంలో అయిపోతుంది. చూడడానికి చూసారా ఎంత హెవీగా ఉందో. ఈ వర్క్ అనేది ఇరవై ఎనిమిది గంటల్లో మేము కంప్లీట్ చేసాము, రెండు హ్యాండ్స్ బ్యాక్ అనేది. ఈ డిజైన్ పేపర్ అనేది కావాలనుకుంటే ఈ డిజైన్ పేపర్స్ అన్నీ చూడండి, చివరి దాకా వీడియో ఉంది. ఖచ్చితంగా ఈ పేపర్స్ కావాలంటే పైన ఉన్న నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. డిజైన్ పేపర్స్ కావాలని ఎలా తీసుకోవాలో అతి తక్కువ ధరలో మేము అందజేస్తాం అన్నమాట. ఎవరికైనా సరిపోతుంది. ఈ ఏదైతే మెజర్మెంట్ ఉందో, కొలతలు ఉన్నాయో, ఖచ్చితంగా ఈ డిజైన్ పేపర్ కావాలంటే పైన ఉన్న నంబర్కి వాట్సాప్లో మెసేజ్.
ఫ్రెండ్స్ చూడండి, ఈ డిజైన్ అనేది ఎన్ ఫార్టీ అనమాట. ఇది లేటెస్ట్ డిజైన్లో ఒక డిజైన్ అనమాట. ఈ డిజైన్ చూశారు కదా పక్కన ఎలా ఉందో, సేమ్ అనేది వచ్చింది. కానీ ఇది trending వర్క్లో ఒక వర్క్గా నడుస్తుంది. చక్కగా మీరు ఈ నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి ఈ design papers కావాలంటే. దాంతోపాటు ఇక్కడ చూడండి, మీకు ఈ డిజైన్లో ఏమైందంటే ఇక్కడ హెవీగా వర్క్ వచ్చింది కదా, ప్రతిదీ కూడా ఈజీగా వేసుకునేటట్లుగా ఈ వర్క్ అనేది చక్కగా చేసుకోవచ్చు. దాంతోపాటు చూడండి, ఇది థర్టీ నైన్ నంబర్ అనమాట. ఈ థర్టీ నైన్ నంబర్ అనేది కనిపిస్తుంది ఇప్పుడు చూడండి, మీకు కనిపించింది. ఇది థర్టీ నైన్ నంబర్ అనేది ఒకసారి ఇది కూడా లేటెస్ట్ అనమాట. ఏదో ఓన్గా అలా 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 గీసి తయారు చేయడం జరిగింది ఈ డిజైన్ అనేది. దీన్ని కూడా మీరు ఎన్నో రకాలుగా తయారు చేసుకోవచ్చు. ఏ డౌట్ ఉన్నా చక్కగా కింద ఉన్న నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఇది N thirty eight design paper అనమాట. మేము అందజేసే అతి తక్కువ ధరలో అందజేసే design papers ఇవి జరిగింది. కింద హ్యాండ్కి స్లీవ్కి కట్ వర్క్ వచ్చింది చూశారు కదా. ఇలా అనేది రింగ్ నాట్స్ ఫ్లవర్స్ కూడా వచ్చాయి. కాకపోతే మీరు బీడ్స్ కూడా వేసుకోవచ్చు. రకరకాలుగా మీరు ఈ వర్క్ని తగ్గించుకుని పెంచుకుని చేసుకోవచ్చు. చూశారు కదా ఎన్ థర్టీ ఎయిట్ డిజైన్. ఈ డిజైన్ వచ్చి ఎన్ థర్టీ సెవెన్ అనమాట. ఇది లేటెస్ట్ డిజైన్ అనమాట. మార్కెట్లో బాగా నడుస్తుంది కాబట్టి మా ఎవరైతే సబ్స్క్రైబర్స్ రిక్వెస్ట్ మీద ఈ డిజైన్ అనేది చేయడం జరిగింది. అతి తక్కువ ధరకి మీకు అందజేయడం జరుగుతుందన్నమాట. కింద ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి చాలు, మేము ఖచ్చితంగా ఈ వివరాలు పంపిస్తాం.
అతి తక్కువ ధరలో ఈ design papers అనేవి మీకు అందజేస్తున్నాం. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ ఈ ఏదైతే మీకు ఆల్ ఓవర్ డిజైన్ అనేది కనిపిస్తుంది కదా, ఇది trending డిజైన్. దాంతోపాటు నెక్ అనేది చూసండి, నెక్ అనేది మీకు కట్ వర్క్ కావాలంటే కట్ వర్క్, లేకపోతే నార్మల్గా కూడా పెట్టుకోవచ్చు. చక్కగా చూసాక ఈ trending వర్క్ అనేది బాగా నడుస్తుంది మార్కెట్లో. అందుకని ఈ డిజైన్ పేపర్ అనేది తయారు చేయడం జరిగింది. చక్కగా అతి తక్కువ ధరలో ఈ design papers అనేవి తీసుకోవాలంటే కింద ఉన్న నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి, design papers కావాలి అని చెప్పి ఖచ్చితంగా మీకు అందజేస్తాము. చూడండి, ఈ డిజైన్ అనేది ఎన్ థర్టీ ఫైవ్ డిజైన్ అనమాట. ఇది చాలా చాలా trending వర్క్. ఇది ఇది పానీ వర్క్ వచ్చి బార్డర్లో చూసారా, ఇదంతా ఎలా వచ్చిందంటే అవుట్లైన్లు వేసి లాంగ్ అండ్ షార్ట్లు అనేవి మ్యాంగోలో లాగాలి. ఇదంతా డిజైన్ అనమాట. ఇది చాలా ట్రెండింగ్లో ఉన్న డిజైన్. ఖచ్చితంగా కట్ వర్క్ కూడా కింద ఉంది చూడండి, నీట్గా మీకు అర్థమవుతుంది కదా. చక్కగా ఇలా చూసి మీరు ప్రతిదీ కూడా ఈ వర్క్ అనేది ఈజీగా ఒకసారి అవుట్లైన్లు కుట్టుకున్న ఈ డిజైన్ అనేది హైలైట్ అనమాట, ఎక్సలెంట్ అనమాట. ఒకసారి అవుట్లైన్లు కుట్టుకుంటే ఇది చాలా ట్రెండింగ్లో ఉంది వర్క్ కాబట్టి ఖచ్చితంగా ఈ పేపర్ కూడా అందజేస్తున్నాం. ఈ సెంటర్ అనమాట. ఈ సెంటర్ నుంచి గీసుకోండి. ఇటు పక్క మళ్ళీ ఒకవైపు గీసిన తర్వాత ఇటు పక్క మళ్ళీ తిప్పి గీసుకోండి, మొత్తం పేపర్ వచ్చేది. ఇది కూడా అంతే సేమ్ అనేది సెంటర్లో ఉంటుంది. ఈ అందరికీ సరిపోయే మెజర్మెంట్స్ అనమాట. ఓకే my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ డిజైన్ అనేది చూద్దాం, ఆ డిజైన్ ఎలా ఉండిద్దో. కింద ఉన్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెడితే design papers కావాలంటే అతి తక్కువ ధరలో మీకు అందజేస్తాము.
ఫ్రెండ్స్ చూడండి, జాగ్రత్తగా గమనించండి dear friends. N thirty four design ఇది. పక్కన ఏదైతే బ్లౌజ్ కనిపిస్తుంది చూసారా, ఆ బ్లౌజే ఈ డిజైన్ హ్యాండ్ అనమాట. ఇది చాలా తక్కువ టైంలో అయిపోతుంది వర్క్ అనేది. దాంతోపాటు ఏంటంటే ఈ వర్క్ అనేది గ్రాండ్గా కనిపిస్తుంది. ఈ ఈ బ్లౌజ్ యొక్క డిజైన్ ఏదైతే ఉందో మేము అందజేసే డిజైన్స్లో థర్టీ ఫోర్ నెంబర్ డిజైన్ అనమాట. ఈ డిజైన్స్ కావాలంటే ఖచ్చితంగా ఈ కింద ఉన్న నెంబర్కి WhatsApp SMS చేయండి, మేము ఖచ్చితంగా మీకు అందజేస్తాం my dear friends. ఈ డిజైన్ అనేది చాలా క్రేజ్ ఉన్న డిజైన్ కాబట్టి ఖచ్చితంగా మేము తీయాల్సి వచ్చింది. ఈ నంబర్ అనేది ఎన్ థర్టీ ఫోర్గా నిర్ణయించడం జరిగిందనమాట. ఇంకా ఎన్నో డిజైన్స్ ఉన్నాయి, దీని తర్వాత చూడండి my dear friends, మీకు అర్థమవుతుంది క్లారిటీగా.
డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది N thirty three design number. ఇది ఈ సేమ్ డిజైన్ అనమాట. ఈ డిజైన్ అయితే అతి తక్కువ ధరలో మేము అందజేస్తున్నాము. ఈ డిజైన్స్ కావాలంటే కింద ఉన్న నంబర్కి WhatsApp SMS చేయండి, ఓకేనా. ఇది చూడండి ఎన్ థర్టీ టూ డిజైన్. ఇది కూడా రింగ్ నాట్స్ డిజైన్ అనమాట. చూసారా? ఈ డిజైన్స్ అన్నీ కావాలంటే మీకు కింద ఉన్న నంబర్కి WhatsApp SMS చేయండి, ఖచ్చితంగా మేము తక్కువ ధరలో మీకు అందజేస్తాము.
ఈ కరెక్ట్గా ఒక షేపులు అనేవి చక్కగా చేసి ఈ డిజైన్ అనేది తయారు చేయడం జరిగింది. ఈ డిజైన్ చూడండి జాగ్రత్తగా, ఇది లేటెస్ట్ డిజైన్ అనమాట. ఇది ఎలా ఫోటో ఉందో అలాగే తీయడం జరిగింది, కాకపోతే ఇంకా ఫినిషింగ్గా తీయడం జరిగింది. ఇది ఎన్ థర్టీ వన్ అనమాట నంబర్ అనేది. ఇంకా ఆల్ నంబర్స్ అనేవి ఉన్నాయి వరుసగా చూడండి my dear friends. నేను చెప్పడానికి ఏంటంటే ఈ డిజైన్ పేపర్ అనేది కొత్తగా లేటెస్ట్గా తయారు చేయడం జరిగింది కాబట్టి మీకు తెలియపరచుదాం అని చెప్పి వీడియో చేయడానికి కారణం my dear friends. ఖచ్చితంగా చాలా చాలా పేపర్స్ ఉన్నాయి, చివరి దాకా ఉన్నాయి, ఖచ్చితంగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకా మొదలవుతుంది వీడియో అనేది, జాగ్రత్త చూడండి. ఇది చూడండి ఎన్ థర్టీ, ఇది కూడా లేటెస్ట్ డిజైన్. ఫోటో చూస్తున్నారు కదా పక్కన, ఆ ఫోటో అనేది సేమ్. ఈ నెక్ కూడా చూసారా ఎలా తయారు చేశాను. ఈ డిజైన్ అనేది సేమ్ పానీ వర్క్ ఎక్కువ వచ్చింది my dear friends. ఇది పానీ వర్కే వర్కే చాలా చాలా హైలైట్ అనమాట. ఇది ఇది చాలా టైం తక్కువ పడుతుంది, చాలా లగ్జరీ వర్క్ లాగా కనిపిస్తుంది, పదివేల వర్క్ లాగా కనిపిస్తుంది అనమాట. దీని యొక్క వాల్యూ అనేది అలాంటిది. ఇక నెక్స్ట్ డిజైన్ అనేది చూద్దాం చూడండి. ఆ నెక్స్ట్ డిజైన్ చూసే ముందు ఈ డిజైన్ గురించి ఒక క్లారిటీ అనేది తెలుసుకుందాం. చూడండి, ఈ డిజైన్ కూడా ఎన్ ట్వంటీ నైన్ అనమాట. ఈ డిజైన్ కూడా చూసారా, పానీ వర్క్ ఉంది, చెక్స్ అనేవి ఉన్నాయి. ఇది అరవంకి మోడల్ అనమాట, న్యూ డిజైన్. ఇది కూడా చక్కగా ఇక్కడ నుంచి చాలా డిజైన్స్ అనేవి ఉన్నాయి చూడండి. మీకు ఏ డిజైన్ కావాలో సెలెక్ట్ చేసుకుని చక్కగా ఇచ్చిన నంబర్ ఏదైతే ఉందో eight zero double nine one five eight three double జీరోకి WhatsApp SMS చేయండి.
థర్టీ ఉన్నాయి. ఇంకా ఫైనల్గా చూడండి, ఇక్కడ నుంచి అన్ని పేపర్స్ చూడండి. చూడండి ట్వంటీ ఎయిట్ నుంచి ఫస్ట్ దాకా చూద్దాం, రివర్స్గా పేపర్స్ అన్ని చూద్దాం. అడ్జస్ట్ చేసి తయారు చేసినవి. ఇది ఫస్ట్ డిజైన్ చూసారా, ఫ్రంట్ బ్యాక్ అనేది వచ్చింది. ఇది ఎన్ ట్వంటీ ఎయిట్ అనమాట, ఓకేనా. ఇది న్యూగా నేను ఓన్గా క్రియేట్ చేశాను అనమాట. ఈ డిజైన్ అనేది ఫుల్ హ్యాండ్ అనమాట, కింద కట్ వర్క్ అనేది వచ్చింది.
ఇది ట్వంటీ ఎయిట్ నెంబర్ అనమాట. చూడండి, ఇది చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. ఇది ఎన్ ట్వంటీ సెవెన్ అనమాట. ఈ నంబర్ అనేది చూడండి, ఇది ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. ఈ డిజైన్ కాపీ డిజైన్ ఇది. నెక్ మాత్రం నేను ఓన్గా క్రియేట్ చేశాను, ఓకేనా. ఇది ఎన్ ట్వంటీ సిక్స్ అనమాట. ఇది కూడా ఓన్గా క్రియేట్ అనేది చేశాను ఈ డిజైన్ అనేది. ఆల్రెడీ ఈ బార్డర్ రూపంలో ఉంది ఈ డిజైన్ అనేది, కాకపోతే నేను హ్యాండ్కి కొంచెం ఓన్గా తయారు చేశాను. చూశారు కదా ఇది ఎంత నిండుగా ఉందో. ఇది ఎన్ ట్వంటీ ఫైవ్ డిజైన్ అనమాట. ఇది కాపీయే, ఈ డిజైన్ కూడా కాపీ, మీరు చూసే ఉంటారు. కాకపోతే నెక్ అనేది ఓన్గా తయారు చేశాను. ఇక్కడ చూడండి my dear friends, N twenty four ఇది షార్ట్ వీడియోలో ఉన్న డిజైన్ అనమాట. నా షార్ట్ వీడియోస్లో ఈ డిజైన్ ఉండిద్ది, ప్యారెట్ డిజైన్స్ అనమాట. ఆ డిజైనే క్రియేట్ చేసి వేశాను అనమాట, ఓకేనా. ఈ హ్యాండ్ అనేది గ్రాండ్గా వచ్చింది. ఇక్కడ ఎన్ ట్వంటీ త్రీ అనమాట. ఈ డిజైన్ అనేది గ్రాండ్ లుక్, ఇంతకుముందు నేను వీడియోలో చూపించాను. సేమ్ అనేది వర్క్ చేసి కూడా ఉంది, ఇలా కూడా చేసుకోవచ్చు. ఇది ఎన్ ట్వంటీ టూ నా ఆలోచన ద్వారా నేను ఒక ఓన్గా క్రియేట్ అనేది చేసుకుంటూ వెళ్ళా. అలా అనేది ఈ డిజైన్ అనేది తయారైంది అనమాట. ఇది నా ఓన్ క్రియేటివిటీ, ఓకేనా. ఈ ఎన్ ట్వంటీ టూ. ఇది ఎన్ ట్వంటీ వన్, ఇది కూడా ఓన్గా అనేది కొంచెం తిప్పి సరి చేసుకుంటూ ఒక ఇది తీసుకుని ఫ్లవర్ తీసుకుని వేసుకుని వెళ్ళా. ఇది ఎన్ ట్వంటీ వన్ ఈ డిజైన్ అనేది చూసారు కదా. ఈ షేప్ అనేది కూడా నెక్ అలా ఉంది, హ్యాండ్ ఆల్ ఓవర్. ఇది కట్ వర్క్ అండి. చూడండి హ్యాండ్కి కింద కట్ వర్క్ ఎన్ ట్వంటీ. ఈ డిజైన్ అనేది కింద కట్ వర్క్ అనేది వచ్చింది. ఇంతకుముందు నేను నా వీడియోలో నేను ఒక బ్లౌజ్ కూడా చేశాను, చూపించాను మీకు. అదే సేమ్ డిజైన్ ఇది, ఓకేనా. ఎన్ ట్వంటీ చూసారా, అలా కట్ వర్క్ చేసుకోవాలి చక్కగా. ఇది చూడండి ఎన్ నైన్టీన్. ఈ డిజైన్ కూడా నేను ఓన్గా క్రియేట్ చేశాను. ఒక చిన్న ఆకు ఒక ముక్క తీసుకుని క్రియేట్ చేశా ఎన్ నైన్టీన్ అనేది. ఇక్కడ చెక్స్ చూసారు కదా, చెక్స్లో కూడా మూడు మూడు ఇదిలాగా వేసా. ఈ నాటు చమ్కీ కూడా వేసుకోవచ్చు, లోంగా నాట్స్. చాలా ఈజీ వర్క్ ఇది, చాలా హెవీగా కనిపిస్తుంది. చెక్స్ కూడా అవుట్లైన్ కుట్టొచ్చు, ఓకేనా. ఇది చూడండి, ఇది కూడా నా ఓన్ క్రియేటివిటీ, ఓన్గా క్రియేట్ చేశాను. కొంత డిజైన్ అనేది తీసుకుని ఓన్గా అలా అలా మెలికలు వేసుకుంటూ వెళ్ళా. ఇది కూడా గ్రాండ్ లుక్, తొందరగా అయిపోయే వర్క్లో ఇది వర్క్, ఇది కూడా ఒక వర్క్ అనమాట, ఓకేనా. ఇది ఎన్ ఎయిటీన్ పద్దెనిమిది, ఓకేనా. ఇది కూడా నెక్ కూడా నేనే తయారు చేశాను ఓన్గా. ఇది నేను ఆల్రెడీ చేసిన డిజైన్సే, నా షార్ట్ వీడియోలో కూడా ఉంది. ఇది చూసారు కదా, లట్కన్ లాగా వేలాడుతుంటాయి, కింద కట్ వర్క్ వచ్చింది, అలా వేలాడుతూ ఉంటాయి ఉంటాయి అన్నమాట ఈ చెక్స్ వచ్చి. ఇది కూడా సేమ్ డిజైన్ అనేది నేను తయారు చేశాను కాబట్టి ఇది చూడండి, షేప్ నెక్ షేప్ కూడా అలా ఉంది చూసారుగా. ఆ ఫ్రంట్ నెక్ అనేది అటువైపు ఉంది. ఇది సేమ్ అనేది మెజర్మెంట్ సరిపోతాయి అన్నమాట. ఇది కూడా ఎన్ సిక్స్టీన్ అనమాట. ఇది కూడా నా షార్ట్ వీడియోలో చూడండి, నా షార్ట్ వీడియోస్లో ఈ డిజైన్ అనేది చాలా క్లారిటీగా బ్రహ్మాండంగా ఉండిద్ది. ఇది కూడా కట్ వర్కే, ఓకేనా. ఇది ఎన్ ఫిఫ్టీన్ అనమాట. అండ్ దీనికి ఫ్రంట్ టు బ్యాక్ ఎలా వచ్చింది చూసారా, చాలా ఎక్సలెంట్గా వచ్చింది చూసారుగా. ఇది బార్డర్ కూడా కింద వచ్చింది హ్యాండ్కి. ఇది నెక్ ఎంత ఎక్సలెంట్గా వచ్చిందో చూడండి.
ఇక్కడ చూడండి లోటస్ డిజైన్, ఇది ఎన్ నైన్ ఎన్ ఫోర్టీన్ అనమాట. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి my dear friends. చూశారు కదా, ఇది లోటస్ డిజైన్. ఇది కూడా ఓన్ క్రియేటివిటీ, నా ఆలోచన థియరీతో నేను తయారు చేసిన డిజైన్ ఇది. ఇది చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది కట్ వర్కే వస్తుంది అనమాట. ఇది బ్యాక్ కూడా ఫ్రంట్ కూడా.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇది ఎక్సలెంట్ డిజైన్లో ఒక డిజైన్ అనమాట. ఇది చూసారు కదా, హ్యాండ్ కూడా ఎలా షేప్ అనేది కట్ అయింది అలా అనేది వస్తుంది. ఇది ఎన్ థర్టీన్ అనమాట. వీడియోని లైక్ చేయండి my dear friends. Next first నుంచి డిజైన్స్ చూడండి ఇక్కడ.
డియర్ ఫ్రెండ్స్, ఈ design papers N one, N two, N three, N four, N five, N six, N seven high neck, drop shape neck, boat neck, N eight diamond shape neck, boat neck, N nine, N ten, N eleven, N twelve. A design కావాలన్నా my dear friends ఈ నంబర్కి వాట్సాప్ నంబర్ ఏదైతే ఉందో ఆ నంబర్కి SMS చేయండి. ఏ నంబర్ కావాలన్నా కూడా మేము అందజేస్తాం.
వన్ ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో, వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినట్టు అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.